ఆదియు అంతము నీవేనయ్యా. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించెను శ్రమ కలిమిలో. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించెను శ్రమ కలిమిలో. సమ్మటిల్లక సాగిపోదు సీయోను మార్గములో. స్తోత్ర గీతం ఆలపింతును నీ దివ్య సన్నిధిలో. అమరుడు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. వెతికి నిలిచిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే. శక్తికి నిలిచిన సమరములో నేర్పితివి నాకు నీ చిత్తమే. యుద్ధపు శోధనలన్నీ పూర్ణ కృపతో నన్ను నింపుటకే ప్రతి విజయము నీకంకితం, నా బ్రతుకే నీ మహిమార్థం. ప్రతి విజయము నీకంకితం, నా బ్రతుకే నీ మహిమార్థం. లోకమంతయు దూరమైనను నన్ను చేరదీసెదవు. దేహమంతయు ధూళి అయినను జీవింపచేసెదవు. అమరుడు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. అమరుడు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవేనయ్యా. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం. సమీపించినటువంటి దైవజనులకి, కూడవలసిన మీ అందరికీ, మరి ముఖ్యంగా మా యొక్క నన్ను మన్నించి వచ్చినట్టు బాబుకి మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదికను అలంకరించిన సేవకులందరినీ కూడా మరి ఎంతగానో పిలిచినంతలో పరుగులు తీసుకుని వచ్చినట్టు మా మధ్య గారిని బట్టి, అన్నయ్యని బట్టి, అలాగే అల్లుని బట్టి, వీళ్ళందరినీ బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను దేవునికి. ఈ సమయాన్ని ఇలా సమకూర్చడానికి దేవుడే ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, దయా కనికరం కలిగి మా పట్ల మరి ఆయన సమకూర్చారని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆహ్వానాన్ని మన్నించి వచ్చినట్టు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. సంఘం అందరూ ప్రార్థన చేయగే మేము ఇలా ఉన్నాం. సంఘం యొక్క ప్రార్థన వలన మాత్రమే మేము సజీవులుగా ఉన్నాం. ఆదరణ లేని టైంలో, దుఃఖంలో, బాధలో, సమస్యల్లో, శోధనలో ఇరుక్కుపోయిన సమయంలో మా కొరకు కన్నీరు కార్చినండి సంఘం అన్నదని ధైర్యంతోనే నేను కూడా బ్రతుకుతున్నాను. ఇలా చెప్పడానికి గల కారణం ఏంటి అని చూసినట్లయితే మీ సేవకులు పడిన కష్టం మీ అందరికీ తెలుసు. ఈ గ్రామం వచ్చేటప్పటికి ఒక అల్లటి స్తంభం దగ్గర నేను మొదటి నుంచి సాక్ష్యం చెప్తే ఈ రాత్రి అంతా సరిపోదు. మనకి మంచి వర్తమానం పట్టుకొని అయ్యగారు మన మధ్యన ఉన్నారు, ఆయనకి మనం సమయం ఇవ్వాలని గుప్తంగా కొద్ది మాటలు మీకు తెలియజేస్తున్నాను. అటువంటి సమయంలో కూడా ఒక లైట్ స్తంభం దగ్గర ఒక గోలు వేసుకుని రమ్మ కొట్టుకుంటూ ఉంటే, ఈ ఊర్లో యేసుప్రభు సువార్త వద్దు, ఈ ఊరు సువార్తకు వచ్చిన అందరినీ కొట్టేసాము, దూరంగా తరిమేసాము, నువ్వే ఎక్కడి నుంచి వచ్చావని ఎన్నో రకాలుగా అన్నవారు కూడా మారుమనసు పొంది రక్షణ పొంది దేవుని స్తుతించారు. దేవునికి స్తోత్రం. అటువంటి పరిస్థితి నుండి రోజు రోజుకి రోజు రోజుకి ఒక నూతనమైన స్థాయిలోనికి అనేక మందిని రక్షించడానికి ఆయన భారంతో ఇక్కడ ఉండిపోయారు. కాకినాడ ప్రాంతంలో 4 స్థలాల్లో మంచి సేవ చేస్తూ ఉంటుండగా ఆ ఆత్మలన్నీ ఎవరికి అప్పచెప్పి వెళ్తారు? మీరు 134 మందికి బాప్తిసాలు ఇచ్చారు, వీళ్ళందరినీ ఎవరికి అప్పచెప్పి వెళ్తారు? ఎందుకు మీరు ఆ ఇసాకి వెళ్తాను అంటున్నారంటే, అబ్రహం శారమ్మ నీకులాగా చెప్పలేదు, అబ్రహాము నాకులాగా అనలేదు. అబ్రహం నేను చూపించి దేశానికి వెళ్ళమన్నప్పుడు వెంటనే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని అడగకుండా వెళ్ళిపోయాడు. కానీ నాకైతే గ్రామాన్ని చూపించాడు దేవుడు, నన్నైతే పెదపాడు వెళ్ళమని చెప్తున్నాడు. నేను ప్రార్థన చేయగా నేను బీడు భూమి దున్నుతాను, ఎక్కడ తీసుకెళ్తావు ప్రభు అని అడిగినప్పుడు పెదపాడు నాకు చూపించాడు దేవుడు. కనుక నేను అక్కడికి వెళ్ళి తప్పకుండా నేను అక్కడ సువార్త ప్రకటించాలని ఆయన వచ్చేసినప్పుడు సంవత్సరంన్నర కాలం నేను ఇక్కడికి రాలేదండి. ఎందుకో తెలుసా? చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడతాం, కొత్త సేవ, అక్కడ చాలా సమస్యలు ఎదుర్కోవాలి. ఇవన్నీ పిల్లల్ని వదిలి మంచి సేవ చేస్తుండగా అక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు. ఈ పిల్లలతో ఎలాగని ఒక ఇద్దరు హాస్టల్లో పెడితే ఆ హాస్టల్లో ఉండడానికి ఇష్టపడలేదు. ఒక ఆయన మరి అమ్మ దగ్గర విడిచిపెట్టి వద్దామంటే ఆయన ఇష్టపడలేదు. చిన్న ఆయన మాత్రమే తీసుకుని వచ్చాం, కానీ అందరూ వెనకాల వెనకాల వచ్చారు. వచ్చేసి ఆ యొక్క సంవత్సరం నేను రాకపోతే ఆయన ఏమన్నారంటే, నువ్వు ఇక్కడ నేను అక్కడ సేవ చేయడం కరెక్ట్ కాదు, నువ్వు ఉంటే అక్కడ సేవ ఇంకా బాగుంటుంది. మనం ఏకీభవించి సేవ చేసినప్పుడు బలంగా అనేక ఆత్మలు రక్షించబడతారు. వీళ్ళందరినీ నేను రక్షించిన వాళ్ళని, సంపాదించిన వాళ్ళని ఎవరికైనా చెప్పవచ్చు, ఎవరైనా మేపుకుంటారు వాళ్ళని, ఎవరైనా కాసుకుంటారు ఆ గొర్రెల్ని. కానీ రక్షణ లేని చోటుకెళ్ళి రక్షించడమే ధన్యత. కనుక మన శ్రమైన కష్టమైన దేవుని కొరకు నిలబడ్డాం కాబట్టి తప్పకుండా మనం పెదపడి వెళ్ళి అక్కడ శ్రమైన సావైనా తిరిగి మళ్ళీ మనము వెనక్కి చూడకూడదు. నాకటి మీద చేయి వేసిన వాడు వెనక్కి తిరిగి చూడకూడదు అని దేవుడు చెప్పాడు కాబట్టి మనం తప్పకుండా వెళ్ళాలని చెప్పి ఒక వ్యాన్ తీసుకుని వచ్చి పిల్లల్ని సామాన్లు ఎక్కించమని వెంట వెంటనే ఇలా వచ్చారు. అలా నాకున్న అలవాటు ఏంటంటే పాస్టర్ గారిని ఎప్పుడు ఎదిరించడం నాకు చేత కాదు. నేను పెళ్ళైన మొదలుకొని నాకు 12 ఏళ్ల వయసులోనే పెళ్లి చేసుకున్నాను. కానీ ఏ రోజు ఆయనకి తిరిగి సమాధానం చెప్పడం తెలియదు. కానీ మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం నాకు చేతనాను. నా భర్త మార్పు లేనప్పుడు మార్పు కావాలని సంవత్సరాల కాలం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. ప్రార్థనా ప్రతిఫలంగా ఒక మంచి సేవకుడుగా దేవుడు పిలుస్తారు. ఆయన సేవకు పిలిచేటప్పుడు చాలా ఆశ్చర్యంగా పిలిచారండి. రక్షణ పొంది ఇలా వచ్చేటప్పటికి చర్చిలోకి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే ఆయన మీద ఏదో ఒక పక్షి వచ్చి వాలుతుంది, ఈ పక్షి నా మీద వాలేస్తుందని ఆయన కొత్త కాబట్టి ఆ అనుభవం మొదటి నుంచి కొన్ని అనుభవాలు మీకు తెలుసు, నేను చాలాసార్లు సాక్ష్యం చెప్పాను. కానీ అటువంటి సమయంలో కూడా పాస్టర్ గారి ద్వారా ప్రవచించారు ఆయన గురుండి, బాబు నీవు దావీదు కీర్తన ద్వారా నువ్వు పట్టబడ్డావు, 42వ కీర్తన ద్వారా ఆయన పట్టబడ్డారు. పట్టబడినప్పుడు నువ్వు దావీదు కీర్తన ద్వారా పట్టబడ్డావు, నీ పేరు దావీదు రాజు అనే పేరుతో పిలుస్తున్నాడు దేవుడు. అంతేకాదు నేను సేవలో వాడుకుంటాడు, నీకోసం అనేక మొక్కలు నాటించాడు, వాటి మధ్య నువ్వు పనిచేయాలి అనేసి ఏం ప్రవచనం చెప్పినప్పుడు నేను మారడమే ఒక గొప్ప ఏంటంటే, నేను ఇప్పుడు దేవుని సేవ చేయాలంటారే పాస్టర్ గారు ఏంటి అసలు మేము ఇలా దేవుని సన్నిధికి వస్తాం చాలండి అయ్యగారు ఇంకేం వద్దని వారు. అంటే దేవుడు రోజు రోజుకి రోజు రోజుకి ఆయనతోనే మాట్లాడారు. ప్రార్థన చేస్తుంటే కన్నీరు కార్చి దొర్లి ఏడుస్తూ ఉండేవారు. మరి ప్రతి క్షణం కూడా ఒకప్పుడు నువ్వంటే నేను అంగీకరించలేదు ప్రభువా, నీవు నన్ను పట్టుకున్నావు, నన్ను రక్షించావు, నీవు ఇచ్చిన రక్షణ ఎంత విలువైందని ఎక్కువ ప్రార్థన చేసేవారు. అంతేకాదు మేము రక్షణ పొందిన తర్వాత ఇద్దరు ఏకీభవించి కన్నీరు కార్చి ప్రార్థన చేయడం మొదలు పెట్టాము. సేవ విషయంలో, ఈ మందిరం విషయంలో కూడా ప్రార్థన ప్రతిఫలం ఈ మందిరం అంటే మేము కట్టేది కాదు, ఇది ప్రభువే ఉండి ఆయనకు ప్లాన్లు ఇచ్చారు. ఒక పెంకిటి మరి స్థలం కొనడానికి కూడా ఆయన ఇష్టపడలేదు, ఎక్కడో రోడ్డు పాయింట్లో కొనాలనుకున్నారు. కానీ సాల్మన్ రాజుకి ఇప్పుడు మన మధ్యలో లేడు పెద్ద కుమారుడు, సాల్మన్ రాజుకి దేవుడు దర్శనం ఇచ్చాడు. 3 రోజులు ఉపవాసం ఉన్నాం ముగ్గురుని, ఉపవాస ప్రార్థన చేస్తుండగా నాన్నగారు మీరు ఎక్కడో తిరుగుతున్నారేంటి, ఎక్కడా తిరగొద్దు, ఇగో ఎక్కడ అవుతుంది, ఈ ఇల్లు కాలాలు ఎవరో వారిని అడిగిరండి అని చెప్పాడు. అప్పుడు వెంటనే అక్కడికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు ఇస్తానని చూపించారు. 2 కుటుంబాలు ఈ మందిరానికి ఇవ్వడం జరిగింది. మందిరం తర్వాత ఒక పెంకుడు చెట్టు వేసిన తర్వాత అది కూడా చాలా డౌన్ అయిపోయింది మట్టి కప్పగా కప్పగా. మరి దాన్ని ఎంత చేయాలని రైతులందరి దగ్గరికి వెళ్ళి తాడి చెట్లు అడిగి, మీ అయ్యగారు చేతుల కష్టం ఎక్కువ అండి, ఎందుకంటే ఆ చెట్లు కొట్టడం, అవన్నీ తేయడం, మళ్ళీ ఆ పైన కలప పోయడం, ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ అది కొంతకాలానికి కారిపోతుంది, సెలపట్టేసింది అనేసి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం. ఏంటి ప్రభు ఎలాగా, ఎన్నిసార్లు వరద వచ్చినా మేము మునిగిపోతున్నాయి, మేము ఎక్కడికో వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఎలాగ ఎలాగని దేవుడిని ఎక్కువ అడగడం, కన్నీరు కార్చడం, ఉపవాసం ఉండడం. తిండి లేదండి ఆ రోజుల్లో మాకు. ఆ రోజుల్లో ఎవరు తెచ్చి ఇచ్చిన వాళ్ళు లేరు. చాలా ఇబ్బందులు పడ్డాం. 7 రోజులు, 3 రోజులు పిల్లలు కూడా చాలా నీతిమంతులు నా బిడ్డలు అని చెప్తాను నేను. ఏ రోజు నన్ను గోల చేయడం తెలీదు. తిండి లేదమ్మా, ఎక్కడ తీసుకొచ్చి ఇలా మాట చేస్తున్నారని నా బిడ్డలు ఏడవడం తెలీదు. ఈ రోజుకి ఇదే ఉంది నీకు వందనాలని దేవునికి రోజు వందనాలు చెప్పుకుంటూ ఏముంటే అదే తినేవారు, లేకపోతే అలా ఉండేవారు. అటువంటి పరిస్థితులన్నీ ఎదుర్కొని సేవలోని మీ సేవకులు నిలబడి, అయ్యా ఈ పిల్లలతో ఇలాగ ఇబ్బందిగా ఉంది, ఆ లాగలను నేను చూడలేకపోతున్నాను, ఏంటి పాస్టర్ గారు అంటే, వస్తుందమ్మా కంగారు పడకు, దేవుడు తీసుకొస్తాడు ఎక్కడి నుంచి అంటే, ఆ సమయంలోనే ఎవరో ఒకరు ఏదో ఒకటి తీసుకొని వచ్చేవారు. ఆయన విశ్వాసంతోనే ఒక మాట చెప్తా ఉండేవారు, మంచి ప్లాన్ చెప్తా ఉండేవారు, ఆలోచన చెప్తా ఉండేవారు. ఈ రోజు నా ఆలోచనకి నేను కరువైపోయాను. ఆ ఆలోచన చెప్పేవారు ఎవరు నాకు లేరు, ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అటువంటి సమయంలో ఇంక నాకు ఈ మందిరం విషయంలో అస్సలు డబ్బులు లేవు. మా దగ్గర 30,000 రూపాయలు నేను దశమానం తీసి ఆయన అకౌంట్కి మాత్రం వేస్తాను. ఆ 30,000తో మందిరం కట్టాలా అనేసి ఆయన ఏం చేశారంటే, ఫిబ్రవరి 20వ తారీఖుని మందిరం, నా మందిరం పడగొట్టి నువ్వు పడగొడితే నేను కడతానని దేవుడు మాట్లాడారని, ఇవాళ డేట్ ఎంతమ్మా అన్నారు. ఫిబ్రవరి నెల 20వ తారీఖు అండి అన్నాను. అంతే, ఆ తెల్లవారుజామునే వచ్చేసి పైకి ఎక్కి అక్కడ పెంకులన్నీ ఇప్పేసావని ఇప్పేశారు. ఏంటి రాలేదు నాన్నగారు, టిఫిన్ కూడా రాలేదు, ఒకసారి వెళ్ళి చూసిరండి అంటే, ఏంటమ్మా ఇప్పుడు తెచ్చామని తిప్పేస్తున్నాను నాన్నగారు, డబ్బులు లేవు ఏమి లేవు, ఇప్పుడు ఎలా కడతాం మందిరం, అయినా దాన్ని అలా ఉంచితే బాగుంటుంది కొద్ది కాలం కదా అంటే, దేవుడు ఇప్పేమన్నాడు ఇప్పేస్తున్నాను, ఆయన చూసుకుంటాడు ఆ పని అన్నారు. తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు. ఆ యొక్క దెబ్బ మీద కూర్చొని ప్రార్థన చేస్తుంటే 46 అడుగులు వెడల్పు, 46 అడుగులు పొడవు, 26 అడుగులు వెడల్పు పెట్టి నా మందిరం కట్టబోతున్నావు నువ్వు, నీకు నేను ప్లాన్ ఇస్తున్నాను, ఇదే ప్లాన్తో కట్టని దేవుడు మాట్లాడితే అదే ప్లాన్ మేస్త్రికి చెప్పారు. ఆయనే ఇంజనీర్గా నిలబడేవారు, ఆయనే ప్రతిదానికి దేవునితో ఆలోచన కనుక్కోవడం, దేవుని ఆలోచన మేరకు ముందుకు వెళ్ళిపోవడమే కానీ ఎవరితో ఆలోచనలు చేసేవారు కాదు. ఆ ఆలోచన నాకు కూడా చెప్తూ నన్ను ధైర్యపరుస్తూ ఉండేవారు. అనేక విషయాల్లో ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవడం, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం, ముందుకు సాగిపోవడం. ఇది లేదు ఇది ఉంది అనే గొడవలు మాకు ఇంట్లో ఇప్పుడు ఉండేవి కాదు, ఎప్పుడు మేము ఎదిరించుకోవడం ఉండేది కాదు. అటువంటి స్థితి నుండి మేము ఈ సేవ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మరి ఈ సేవలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మరి నిలబడడానికి శక్తి ధైర్యం ఇచ్చారు. అలాంటి టైంలో స్లాబ్ వేసాం, ఇది ఇంకా సెంటరింగ్ కర్రలు కూడా తీయలేదు. అయ్యగారికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చి ఆయన చనిపోవడం జరిగింది.
ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. భారం ఉన్నది, అప్పటికే 3 లక్షలు అప్పు చేశాను ఈ మందిరానికి, స్లాబ్కి, ఇవన్నింటికి. ఈ అప్పు అంతా ఉంది, ఈయన వెళ్ళిపోతున్నారు, నేనేం చేయాలి, నాకెటు తోచలేదు, నాకు ఆలోచన చెప్పేవారు లేరు, ధైర్యం చెప్పేవారు లేరు, నా గుండె తడబడిపోతుంది, ఏం చేయాలి ప్రభు అనేసి అడిగితే నేను కూర్చొని ఏడుస్తుంటే నాకు శాసనంగా మిగిలారు ఇద్దరు, నలుగురు పోయారు, ముగ్గురు ఉన్నారు. ఆ నలుగురు పోయిన తర్వాత ఇద్దరుని చెరో పక్కన కూకుని ఆడమే తెలుసు వీళ్ళకి కూడా, చిన్నవాళ్ళు కదండి, ఏమీ తెలియదు. ఆ టైంలో దేవుడిని అడిగాను, ఏం చేయాలి ప్రభు అంటే, నువ్వు ధైర్యంగా ఉంటే నా సేవ చేయగలవని దేవుడు మాట్లాడినప్పుడు, అయితే నా బిడ్డలను బలపరుచుకొని నేను ధైర్యం కలిగి ఉండాలి, ఇప్పుడు నాకు ఏమీ చేత కాదు కానీ ఆయనే నేర్పిస్తాడని, నేను ఆయన వెనకాల వెళ్ళడమే నాకు తెలుసు, ఆయన వెనకాల తిరిగి ప్రార్థన చేయడమే నాకు తెలుసు, కానీ నేను ఒంటరిగా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు అని దేవుడిని అడిగినప్పుడు దేవుడు నన్ను బలపరుస్తారు. ఈ రోజు వరకు ఆ బిడ్డలను బలపరుచుకుని ఎలా నిలబడ్డానికి కృప చూపించారు. ఈ రోజు ఆయన జ్ఞాపకార్థాలు మంచిగా చేయాలి, వచ్చే సంవత్సరం ఎలా ఉండిపోతుందని ఒక ఆశ నాకు కలిగింది. ఆ ఆశ మేరకు ఈ దినాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను చెప్పాలంటే నేను చాలా విషయాలే చెప్పాలి. అయ్యగారి గురించి చెప్తే తరగని యొక్క సాక్ష్యం ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, ఆయన మారు మనసు పొందాక వెనక్గా చూడకుండా, లోకం వైపు చూడకుండా దేవుని వైపే చూస్తూ ఖచ్చితంగా బ్రతికిన పాస్టర్ గారని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా బ్రతికి ఖచ్చితంగా ఉండమని అందరికీ చెప్పిన పాస్టర్ గారు, ఖచ్చితంగా ఉంటే దేవుని రాజ్యం మనకు ఉంటుందని చెప్పిన పాస్టర్ గారు, అలాగే బాప్తిసాలు పొంది మా అయ్యగారి మీద మాదిరి పెట్టుకొని ముందుకు సాగిపోతే కనుక మీరందరూ కూడా దేవుని రాజ్యాన్ని సొంతం చేసుకుంటారు. ఆయన దేవుని రాజ్యంలో ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఇంకా మేము కష్టాలు పడుతున్నాం. ఈ కష్టమంతా కూడా తేలిక చేసి నా ఇద్దరు బిడ్డల్ని కూడా దేవుడు బహుబలముగా వాడుకోవాలని సంఘముగా మీరు, సేవకులుగా మీరు అందరూ కూడా నా ఇద్దరు బిడ్డల యొక్క కుటుంబాల కొరకు ప్రార్థన చేసి ఈ సేవ బహుబలంగా ఇంకా ఆత్మల భారం కలిగి ప్రార్థన ఆత్మతో నింపబడి సమాధానకర్తలై మంచి సేవ చేయాలని, ఇంకా అనేక మందిని దేవుని వైపు మళ్లించాలని, వారి ఇరువురు ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తారని, నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్న ఆశీర్వాదకరమని దేవాది దేవుడు తన గ్రంథంలో రాసి ఉంచారు కనుక ఆ వాక్యం ప్రకారంగా ఆ నీతిమంతులైన నా బిడ్డలను, నీతిమంతులైన సేవకులను జ్ఞాపకం చేసుకుని కూడికి ఏర్పాటు చేసుకొని ఐదుగురి సేవకులు కావాలి ప్రభు నాకు దేవుడిని అడిగాను. ఐదుగురిని దేవుడు సమకూర్చాడు. అందరిని బట్టి ఆయనకి వందనాలు చెల్లించుకుంటూ ఇద్దరితో ఈ సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను.